నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను, ఆ ఆ ఆ ఆ. కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
కొడక పళ్ళు రాలిపోతే ఇడిచేసిన ముండా కొడక
అమ్మా
తప్పుడు ముండా కొడక. చిచ్చి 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 చి.
ఎవరితోనే గొడవ?
వీడెవడో నన్ను చూచి కన్ను కొడుతున్నాడు ముండా కొడుకు.
ఎవరమ్మా?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే మీ అమ్మాయి చిరు చక్కెర బర్రంటున్నాడే ముండా కొడుకు.
అసలే వాళ్ళు రౌడీలే, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావే అమ్మా నువ్వు?
కాళ్ళు ఎక్కొడతా ముండా కొడక. వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూచి కన్ను కొడతాడు ఏమిటి ముండా కొడుకు?
రౌడీలమ్మా వాళ్ళు, వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
రౌడీలా? ఇంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్టెవల పడేసాను.
అబ్బో,
తెలిసిందా నా సంగతి? ఉండ పడేస్తే ఉండమన్న చోట ఉండరే ముండా కొడుకులు.
ఉండన్నారేస్తే
ఉండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కు తీసి పడుకుంటారు. అమ్మా అది సరేగాని ఇక్కడ నువ్వేం చేస్తున్నావే?
శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లి నా తల్లి నా తల్లి, శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా,
ఆటలు ఆడుకుంటున్నావా? పాటలు పాడుకుంటున్నావా?
పాడుతున్నానే.
అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు
కృష్ణ కృష్ణ ఏమిటే కృష్ణుడు వచ్చి మనకు పెట్టేది?
కడుపులోకి ఎంత ముద్ద.
ఎవరికైనా భగవంతుడే పెట్టాలమ్మా.
ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇంత నాటుకున్నదేమ్మా.
ఏం మాటే?
ఆ పుచ్చుపురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షి గాడిని, ఇంకెవరే ఆ భవానీ శంకరం గాడిని ఎంతటితో ఈడ్చి పారేమని నీకు ఎన్నిసార్లు చెప్పానే.
ఎవరే? ఎవరు? అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత పెట్టాడమ్మా?
మర్చిపోయావేమే బొమ్మ. అమ్మా, అయినా తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే తెలుసా, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి చినాను. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాలించి మాన్యముల పెంచినాను. ఆ బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. అమ్మా, దినవెచ్చములకని తినుబండములకని పెండ్లామునగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ. అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఎన్ని రీతుల మాపి ఎట్టులింతలోని ఏగు ముందు. ఆతడు సురన్న, ఆతడు సురన్న, ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
పెట్టాడు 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 అంటావు. ఏమిటో వాడు పండాకుడు మంట పెట్టింది. కొంపలమ్మనప్పుడు కొంత పెట్టాడు, భూములమ్మనప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడు పెట్టిందే చెప్తావు. కానీ ఒక్క ముండాకుడికి ఎంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అయ్యయ్యో, మందులు మాకులు పెట్టకూడదమ్మా, పాపం తప్పే.
తప్ప పిచ్చి పిల్ల, తప్పు అంటే చెప్పు చేతికి వస్తుంది. తప్పేమిటే తప్పు? సాయంత్రం అంటే అలా చేస్తారా అమ్మా?
మరి ఎలా చేస్తారమ్మా?
నేను చెప్తా, మీరు నేర్చుకో అమ్మా.
చెప్పమ్మా.
విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు వీటిని మనము కోరినెత్తిపై ఎక్కించుకొనగా వలయు.
అమ్మా
విత్తముడిగిన తోడనే విడియముడికి కుక్కనంపోలే బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఎలా చేస్తారు కానీ ఇదేమిటమ్మా నా చట్టుబండలు తనము?
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటే?
అయ్యో అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకు లేవే
మరి నువ్వు చెప్పకపోతే ఎవరు చెప్తారే?
అమ్మా. నేను సానితనము చేస్తున్న రోజుల్లో ఈ యనమల కుదురులో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మా అసలు.
అయ్యి బాబే, మరేం చేశారే?
ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఒకరెనక ఒకరు ఈ ఊరు పెద్దలంతా మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
ఎవరెవరు వచ్చేవారమ్మా?
ఎవరెవరేమిటమ్మా, మహానుభావుడు మీ నాన్నగారు ఆ గుమ్మడి విజయ్ కుమార్ గారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
ఆయన మా నాన్నగారా?
విజయ్ కుమార్ గారి పోలికే నీకు వచ్చింది
అయ్యి బాబోయ్.
అమ్మా. ఆయన లేరు మీ బాబాయ్ గారు దమ్ము సాల్మన్ రాజు గారు అయితే మన ఇల్లే వదిలేవాడు కాదు మహానుభావుడు.
ఎవరు? ఆహా, ఏమ్మా?
నేనంటే ఎంత ప్రామే. అది నువ్వు కాక కడునొప్పి అయినను కలగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినాను.
ఏమిటేమిటే ఉన్నట్టు పూలంటే భయపడి చేస్తాను.
పులంటే భయపడ్డావా? చిచ్చి, పులంటే ఆ పులి కాదే.
మరి
అయ్యో పిచ్చి పిల్ల, పులంటే ఆపులు కాదమ్మా.
మరే పులి
ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు మెంటు గారని.
ఎవరమ్మా?
ఆ అంత పెద్ద మనిషి, అంత పెద్ద ఛాతి, గుర్రమేసాలు, తిరు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు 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 అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది.
మెంటునా?
పులి కాదు సింహంలాగా వచ్చేవాడు.
అబ్బో,
అంతేకాకుండా ఆయనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటా ప్రత్యేకత?
అమ్మో అది మాత్రం నన్ను అడగబాకవే.
నన్ను అడగద్దంటే నేను ఊరుకుంటానా? నేను అదే అడుగుతా, చెప్పు.
తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
పర్లేదులే, మొదలెట్టావు కదా చెప్పు.
ఏమీ లేదే, సందకాడ వాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవాడు కాదు. అందుకే ఆయన్ని పులితో పోల్చానమ్మా.
చిన్నపిల్లోడే.
పులంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా తల్లి? పులి వంటి వాడైనా కోటను కనుగావించి వాకట కట్టినాను, పరమనైష్టికుడైన పరదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
చిచ్చి, ఎంగిలి తినిపించకూడదే పాపం.
పాపమా పిచ్చి పిల్ల, పాపం గీపమంటే మన దీపమా చక్కబోతుంది. పాపం ఏమిటే పాపము అమ్మ. మన కాశీ వేడి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాడు రుచించదే. మనం ఇంత బందరు మిఠాయి లడ్డు అని కోరికి వాడి నోటికి అందిస్తే ఒక్కొక్క తినేడు మొండ కొడుకు.
ఆహా
అటువంటి వారికి అలా చేస్తే పాపం ఏమీ లేదమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచుక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసేవైనా గుడివాడ బొమ్మ?
అది కూడా అడిగేసావా అమ్మా?
అడుగుతా.
అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటది?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిని కొట్టు ముండా కొడుకు వచ్చేవాడే, వంకాయల వెంకట్రామయ్య గారని.
ఎంతమంది మధ్యలో ఈయనెవరే?
తెల్లవార్లు ఆడుతూ ఉండేవాడు కానీ ఒక పావల తీ చేతిలో పెట్టేవాడు కాదే ముండా కొడుకు.
చిచి.
అమ్మ, అందుకని ఆయన దగ్గర నుంచి డబ్బు లాక్కున్నట్టుకై కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినది. త్రాగుడు అమ్మ, ఆయనకి నేర్పడం కోసం నేను కూడా కాస్త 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 తాగేదాన్ని.
మరి ఆయన తాగాడా? అప్పుడే నేర్చుకున్నావా?
మరి నేనేం చేయనమ్మా, నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు, నాకు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు.
ఏమిటే?
కైఫు. అందుకని మేమిద్దరం ఇంత సారాయి పుట్లు ఎదురెదురు పెట్టుకొని అమ్మా అంటూ వేసుకునేవాళ్ళం. తెల్లవార్లు వేసుకునే అదేనే సారాయి బుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఏమిటి?
అందుకని సంపాదించిందంతా సారాయి.
సమర్పయామి. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరే అందామాట? పుష్ప, మల్లిక, మందార కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారే మాయిదారి మొండలు.
ఎందుకమ్మా?
అమ్మ, అవి మనమంటే గిట్టని వారు చెప్పే మాటలే.
పూర్వపు వీటిలైతే వయసు మండిన వారకాంతలను వాడిన పొలవలే మూచూచుడు వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారు?
అయ్యో ఇప్పటి వారా అమ్మా, వీళ్ళకి వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడిన యగాదిగా చూడటం, బట్టలు దించుకోవటం.
అంతేనా?
అమ్మా అది కాక ఈ మధ్య ఒక కొత్త రకం బృందం వచ్చింది.
ఏం బృందం అబ్బా అది?
అదేనమ్మా కాలేజీలో చదువుకున్న వాళ్ళు మీరు ఏదో అంటారు, College students.
College students.
ఆ ముండా కొడుకు చక్కగా సంతకాలు నవ్వుకుంటూ వస్తారు. తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే. ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటి అమ్మా? అది సరేగా నీ ముండా కొడుకు ఎడి పూట నాకు కనిపించలేదు.
ఎవరమ్మా?
ఇంకెవరే ఆ ఇడిచేసిన ముండా కొడుకు?
ఎవరే?
ఎవరు ఎవరు ఎవరంటావు ఏమిటి ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు.
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందుకే వెళ్ళున్నాడే, తొందరపడి తిట్టకే.
అలా చెప్పెళ్ళాడమ్మా అబ్బాయి. మరి నాకు ఇంకా చెప్పలేదే అమ్మా. సరేలే అమ్మా, వారెవరినో పైకి మా పడుకుతాకి వెళ్ళారట.
అవును.
వారు మూట మూట తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారంత మూట, డబ్బులు మూటే అది తీసుకొచ్చి నువ్వు నాకు ఇస్తావు, నేను తీసుకెళ్ళి నా పోషణంలో పెట్టి తాళం పెడతా.
ఏం మూటది? నాకే ఇస్తాడమ్మా. అంతే కదా.
అలా చేద్దామా? అలాగే చేద్దాం.
అలాగమ్మా. అలా
దెబ్బ కొడితే చెప్పనున్న పళ్ళన్నీ రాలిపోతాయి.
ఏ నన్ను ఏం అనకూడదు, అన్నీ తెగిపోతాయి నీకు.
వాడి మాయ మాటలు నమ్మబోకువే నమ్మబోకువే అంటే నా మాట వినవే అమ్మా అసలు. అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని ఏం చేశారో తెలుసా?
ఎవరు చేశారు? ఏం చేశారు?
మన యనమల కుదురులో ఉన్న పెద్దలందరూ కలిసి ఈ భవానీ శంకరానికి ఒక మంచి లోన్ ఇప్పించారే.
ఏమిలోనది?
సైకిళ్ళ లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ళ లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
చాలా మంచి పని చేశారమ్మా. సైకిల్ ఎక్కచ్చు, అద్దెకి ఇవ్వచ్చు, 4 రకాల ఆదాయాలు, అందరూ బాగుపడతారు.
సైకిళ్ళు నమ్ముకున్న వాళ్ళు అందరూ బాగుపడ్డారు అమ్మా.
అదే మరి.
ఆ సైకిల్ తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఓపెనింగ్ చేశాడు. ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులోళ్ళు వచ్చి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
కృష్ణ కృష్ణ, మరి శంకరం గారికి ఏమిటి మిగిలింది?
మిగలకపోవటం ఏమిటి? నీకు నాకు పనికొచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి.
ఏమిటది?
గాలి కొడతారు చూడు పంపు.
చాలే ఊరుకో, గాలి కొట్టే పంపుతో మనకేం పనమ్మా?
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే.
ఏమిటే ఏం చేసుకోవాలి
పంపేం చేసుకోవటం ఏమిటి? డబ్బులు అడిగినప్పుడల్లా సేపు నాకు సేపు సేపు నాకు సేపు గాలి కొడతాడు. ఏమండి భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు డబ్బులుంటే రండి, లేకపోతే రావద్దు అని చెప్తావా?
గారు? రండి.
అమ్మా లోపల నాకు పనుంది, వెళ్ళి చూసుకొని రానా?
చెప్పేస్తానమ్మా, నాకేం భయం, వెళ్ళమ్మా.
అయ్యో నా కింద పని చూసుకొని వస్తా.
వసంతగానం పూల పూల పందరిగా, విరిసినది వసంతగానం పూల పూల పందరిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, జుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, రరిమంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరమై, ప్రవాళవాహిని ప్రవహించేవని పులకించగామిని ప్రభవించేవని, మాలిని సుగంధమై రతకూడే మోయగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా, అసలు చెప్పవలసిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతున్నారే.
ఏమిటే?
ఈ రోజు మన ఇంటికి అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి సుబ్బారావు గారు అబ్బాయి అప్పారావు గారు వచ్చారే మన ఇంటికి ఈ రోజున.
ఏమే జబర్దస్త్లో ఏం పని లేదంట మన ఇంటికి వచ్చాడు.
నల్లగా తారు డబ్బాలాగా ఉంటాడు చూడమ్మా.
ఆ మాట నేనంటే బాగోదులేవే, నువ్వే అనుకో.
ఈ రోజున మన ఇంటికి 3-4 సార్లు తారసిల్లాడే.
ఏం మా ఇద్దరు వచ్చి మన మీదకి వచ్చాడు అమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకు వస్తారమ్మా? ఆ కళ్ళజోళ్ళ వాళ్ళు, ఆ బిళ్ళకొచ్చిన వాళ్ళు, 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళంతా ఎందుకు వస్తారంటే, పూర్వం వయసులో ఉన్నప్పుడు వచ్చిపోయిన అలవాటు చప్పున వృద్ధులైపోయినా కూడా మా గుమ్మం దగ్గర నిలబడి మనకు ఒక నమస్కారం చేసి వెళ్ళకపోతే వాళ్ళకి అన్నం అరగదటే పాపం. అమ్మ,
అమ్మా, మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు అంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే. అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
అరగంటలో 6 కాసులు అర్పించాడా? ఇంకా కాసేపు యాతన పడితే ఏమిచ్చేవాడు?
ఊరుకోవే చిచ్చే.
నీ చెయ్యి తగిలిందనమాట. నీ చెయ్యి తగిలితే ఎరగనోడి ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్లే కదమ్మా.
ఊరుకో అమ్మా.
అమ్మా, వాడి సారి అలా వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని మన డాబా మీద నుంచి చమక్క కనిపించవే.
అమ్మా అమ్మా అమ్మా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలమ్మా. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావు, 7 అడుగులు. నువ్వు నుంచో ఈ యనమల కుదురులో ఏ మూల నుంచున్న తడుకు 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 బాగా కనబడతావు నువ్వే.
నేనా? ఓ అబ్బో, నేను కనిపించి కనిపించి ఇప్పటికి ఎలా తయారయ్యా.
అమ్మో,
ఇక నేను కనిపిస్తే వాడేం చేసుకుంటాడు?
మరి నేను ఎలా కనిపించాలమ్మా?
ఇదేమిటి ఈ చీర కట్టుకున్నావు?
ఏమో ఇంట్లో ఉన్నాను కదా అని.
ఛీ, ఈ చీర బాగాలేదే.
ఏం కట్టుకోవాలి మరి?
ఆ చీర లేదు, ఎర్ర చీర.
ఏ ఎర్ర చీర ఎప్పుడు చూపించావు, ఎప్పుడు కొన్నావు?
అయ్యో మీ నాన్నగారు గుమ్మడి జీవన్ కుమార్ గారు తీసుకొచ్చాడు కదా ఎర్ర చీర విజయవాడ తీసుకెళ్ళి.
అవ్వా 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 అవ్వా,
ఎర్ర చీర ఆయన ఎలా తీసుకొచ్చాడో తెలుసా?
ఎలా తెచ్చాడు ఏమిటి? నేను చెప్పనమ్మా, నేను చెప్పను.
సరే గాని ఎరుపు చూడగాని ఎటువంటి వారైనా పోతారే.
అవునేమిటి?
ఎరుపులో అంత మహత్యం ఉందమ్మా. నా ఎర్ర చీర కట్టుకో తల్లి.
కట్టేస్తా.
వేళ్ళాడి జడేసుకున్నావా?
వేసాగా.
అయ్యో జడగడుపులు కూడా వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకారం చేసుకుంటావే నా తల్లి. అదేమిటి చిన్న బిళ్ళ పెట్టుకున్నావు?
దీనికి ఇదే వచ్చిందమ్మా.
చాలే ఊరుకో. నీ బిళ్ళ చిన్నదైతేనేమి, నాది లేదు ఎంత బిళ్ళ.
చాలే ఊరుకో.
చుట్టూ తెల్లరాళ్ళు, మధ్యలో తెల్లరాయి కూడా వేసి చేపించాడు మహానుభావుడు మీ నాన్నగారు.
ఎవరా?
ఎవరు? వరల రామయ్య గారి.
అమ్మ
మహానుభావుడికి ఆ బిళ్ళంటే ఎంత ప్రాణమే. అమ్మ ఆ బిళ్ళ కాస్త జడ మీద వేసుకొని వచ్చిన వాడు ముందు ఆ బిళ్ళ పడేస్తే వచ్చిన వాడు కళ్ళు పడిపోడు, ఆ బిళ్ళ మీద పడి ఉండవు.
పడుంటాయిలేవే.
అమ్మ ఎలా కనిపించాలో నేను చెప్తాను, నేను నేర్చుకో.
చెప్పు.
తక్కుసు తళుక్కు మన తొన తారవలయు నగుచూ. అమ్మ ఒక్కసారి నవ్వవా? నవ్వావా?
నవ్వానమ్మా.
బాగా నవ్వావి.
సరిపోతుంది
నవ్వటం అంటే అలా కాదే, అలా వెళ్ళిపోయి ఉండా కొడుకు తక్కువ నాకు టిక్కు మన కాళ్ళ దగ్గర పడిపోయేటట్లు కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే సరిపోతుంది.
మరి.
నవ్వి సకిలించి దగ్గుచు. అమ్మ ఒక్కసారి దగ్గవా? అమ్మా అలా దగ్గితే మీ అమ్మాయి ఏమన్నా టీబీ పేషెంట్ అంటారే. దగ్గటం అంటే అలా కాదే, చూసిన వాడు నాశనం అయిపోయేటట్టు కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా అంటే ఒరే వెధవా నిన్నేరా అని అర్థమైందా?
అర్థమైందమ్మా.
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు ఇటుల నాకర్షణము చేయుకిటు కొలిమియే. తక్కు చేసి
అమ్మా ఏమిటి అలుపు సలుపు లేకుండా రెండు కళ్ళు అలా కొట్టుకుంటున్నావు?
ఏమిటి? అయ్యో అయ్యో అయ్యో, నీకు ఇంకా కన్ను కొడతమే చేత రాకపోతే ఈ జనాన్ని ఎప్పుడు ఆర్పుతావే అసలు?
అవ్వా,
రెండు కళ్ళు కొట్టాలమ్మా.
ఎందుకమ్మా?
ఈ కన్ను కొడుతున్నప్పుడు ఇటువైపు వారందరూ మా కోసమే కొడుతుంది అనుకుంటారు, మరి ఈ కన్ను కొడుతున్నప్పుడు వీరంతా కూడా అలాగే అనుకుంటారే. ఇలా ఒకరి తెలియకుండా ఒకరు, ఒకరి తెలియకుండా ఒకరు మన దొడ్లో గొడ్ల సంతలాగా చేస్తారమ్మా. అమ్మా ఈ చిత్రమైంది, ఈ పొట్ట నాకు కనిపించలేదు.
నేను అదిగో అమ్మ వచ్చింది.
రారాదంటే బొమ్మ, ఇక్కడ ఏ బామయ్య లేడు రామ్మా.
నీకెన్నిసార్లు చెప్పానే
ఏమైంది
నన్ను బజారుకి పంపించిందంటే పంపిస్తా.
అబ్బా? ఏమైంది
ఏమైందంటే అమ్మా, ఈ బజారు కుర్రోళ్ళంతా నా వెంటపడి, చిత్ర ఆ ముదురు బేబీ ఆ వాణిసీముండ అదేనే మీ అమ్మ ఏం చేస్తుంది ఎక్కడుంటుందని ఒకటి ఏడిపిస్తున్నారమ్మా.
అమ్మా? నీ వెంటపడి నేను మొదలు బేబీనా వాణిశ్రీనా?
అవునంటే
వాణిశ్రీయా నా బోణిశ్రీయా? లాక్కడితే ఎట్టా ఉన్నానే, నా దగ్గరే ఉంది, డబ్బాల నూనె లేదమ్మా ఇక్కడ.
నూనె లేదా అమ్మా?
సరే గాని బజార్కి వెళ్ళావు కదా, బజార్లో ఎవరెవరు కనిపించారు?
వెళ్ళాను కదా. ఎవరెవరు కనిపించమంటే మరి అప్పారావు గారు లేరు, అదే పెద్ద సుబ్బారావు గారు కుమారుడు అప్పారావు బావ కనిపించి చిత్ర చిత్ర ఇలా రావే అని దగ్గర పిలిచి ఎక్క దిగ్గ ఎక్క దిగ్గ చూశాడమ్మా.
ఆయన కనిపించారా? కనిపించి చూశాడా ఉన్న చేసి వెళ్ళిపోయాడా ముండా కొడుకు?
ఏమిటి ఆ మాటలు? నన్నేం చేయలేదే, మన ఇంటికి వచ్చి నిన్నే ఏదో చేస్తానన్నా.
ఓ వీడు బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇక వీడేం చేస్తాడు ఓదర పొట్టాను వీడు.
ఆ తర్వాత ఏమో చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అన్నారు.
మరి నువ్వేం చెప్పావు?
మా అక్కయ్య మేడ పైన సింగారించుకుంటుందని చెప్పానే.
నా తల్లి, నా తల్లి. అమ్మ వెళ్ళి అక్కయ్యని పిలువమ్మా, పిలు.
అమ్మా పిలవనా? పిలవాల్సిందేనా? అమ్మా అది నన్ను ఏమన్నా అంటుందే ఉన్నాయి.
అమ్మా పట్టదలిచిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని నెట్టుకొస్తానమ్మా.
అమ్మా, అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండ లాంటి వృత్తి అమ్మా, పాడికొండ లాంటి వృత్తి. నా మాట వినవే, బాగుపడిపోతావు, నా మాట వినమ్మా.
నా మనస్సు తనువు ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ భగవాని ఎందు లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
నా మాట వినవా తల్లి? నువ్వు మారవా?
మారనమ్మా.
అయితే ఒక పని చేయమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లీనం చేయమ్మా, శరీరం నాకు చెప్పమ్మా. అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా ఛే, నేను ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు.
అమ్మా నేను నవమాసములు మోసి కది పెంచిన కన్న తల్లి నేనమ్మా, కన్న తల్లిని. వేదిక నీకు ఉపన్యాసాలు చెప్పి ఏ ఒక్కరైనా వచ్చి నీ మెడలో తాళి కడితే ఆనందంగా నీ పెళ్లి చేపిస్తానే. భగవంతుడు మళ్ళా దేవదాసీలుగా పుట్టించాడమ్మా. నా మాట వినవే, బ్రతికిపోతావు. నా మాట వినమ్మా.
నువ్వెన్ని చెప్పినా నేను ఈ పాడు చెయ్యను చెయ్యను చెయ్యనంతే.
నా మాట వినవా?
వినను, మారను.
నువ్వు మారవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి ఉంటేనేమి సత్యం.
అమ్మా అమ్మా, వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా,
నా మాట వింటావా?
వింటాను.
చూసావా చిత్ర, అక్కయ్య నా మాట వింటానంటుంది. నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని నెట్టుకొస్తానమ్మా.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
ఏం చేయమంటావి? చెప్తేనేమో నీ కోపం, చెప్పకపోతే నా అమ్మ కోపం. మీ నాకు చావచ్చి పడింది. అసలు ఏ నుయ్యో గొయ్యో చూసుకుని
నిజమేలేవే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు.
అది
ఆడపిల్లవు, అందులో చిన్న పిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. ఇలా
ఏం చేయమంటారే, ఇలాంటి వార్తలు మోసుకురాపోతే అమ్మ నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తుంది. నిన్ను చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను.
చిత్ర
అక్క
ఊరుకోమ్మా. అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావే? వెళ్ళు, లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా,
అవ్వవే.
వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగాను, సహింపవలయు వాని ఏ క్షణంలో, మసల వలయు ఆతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైక మూరక. కృష్ణ కృష్ణ కనలేవా గోడు చూపించరా, మా ఆట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు చూపించరా, మా ఆట్లు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మశాపమా ఇది పాపమా, జన్మశాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు చూపించరా, మా ఆట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.